తెలంగాణలో ఎక్కడైనా పర్లేదు, తక్కువ ధరలో ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ ఇందులో చెప్పబడుతుంది. Welcome to my channel A R Properties. Site location పరంగా చూస్తే మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. మండలానికి కేవలం ఒక ఆరు ఏడు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్కు ఆనుకునే ఉంటుందండి సైటు. మనకు సైట్ వచ్చేసి ఏడు ఎకరాల భూమి. ఇందులో వచ్చేసి ఒక నాలుగు నాలుగున్నర ఎకరాలు చిన్నగా మనకు బండ లాంటి గుట్ట వస్తుంది. ఒక మూడు ఎకరాలు మాత్రం ప్లేన్ వస్తుంది. ఆ పక్కనే ఉన్న కల్టివేషన్ పొలం అయితే రాదు. దాని పక్కన ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ పడవబడ్డ బీడు అయితే వస్తుంది. సైట్ విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కు ఆనుకునే ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే రావడం వల్ల మనకు తక్కువ ధరలో వస్తుందండి. మనకు డైరెక్ట్ రైతుల దగ్గర నుంచే కావాలి, తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైట్ డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. మనకు మన జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మండలానికి కేవలం ఒక ఏడు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం ఒక నూట ఎనభై నూట తొంభై కిలోమీటర్లు వస్తుందండి. ఈ పెద్ద గుట్ట అయితే రాదు, దాని కింద ఉన్న చిన్న గుట్ట మళ్ళీ మధ్యలో ఉన్న ప్లేన్ ల్యాండ్ మొత్తం వస్తుంది. ఒక మూడు ఎకరాల దాకా ప్లేన్ ల్యాండ్ వస్తుంది. మిగతాది రాళ్ళు అవి ఉంటుంది, సాఫ్ చేసుకోవచ్చు. మనకు ఖమ్మం నుంచి అయితే ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్లు వస్తుందండి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలా తక్కువ ధరలో ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మనకు ఈ వెనక సైడ్ ప్లేన్ ప్లేన్ ల్యాండ్ కూడా వస్తుందండి. Thanks for watching my video.